అందరికీ నమస్కారం. మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి బిల్ గేట్స్ గారితో nara chandrababu naidu గారు మీట్ అయిన తర్వాత వచ్చేసి ఢిల్లీలో వచ్చేసి జాతీయ మీడియాలకు సంబంధించినటువంటి వాళ్ళైతే వీళ్ళిద్దరిపై ఫోకస్ పెట్టాయనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే nara chandrababu naidu గారు బిల్ గేట్స్ గారితో మీట్ కావడం దాదాపుగా 40 నిమిషముల పాటు మాట్లాడడంతో వచ్చేసి జాతీయ మీడియాల సైతం వచ్చేసి వీళ్ళిద్దరి మీద ఫోకస్ చేశాయి. ఎందుకంటే బిల్ గేట్స్ గారితో వచ్చేసి మీట్ కావడం అంటే అంత ఆషామాష విషయం కాదు. ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బిల్ గేట్స్ గారితో మీట్ కావాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితులు కూడా మనం గమనించాము. అయితే పాతకాలపు మిత్రబంధము అదేవిధంగా ఉండడంతో nara chandrababu naidu గారికి అదేవిధంగా బిల్ గేట్స్ గారికి వచ్చేసి మీట్ కావడం జరిగిందనమాట. సో ఈ యొక్క మీట్ తర్వాత వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే కూడా ప్రపంచ దేశాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఆ యొక్క పేరు మారుమ్రోగింది అనేది మనము స్పష్టంగా అయితే గమనించుకోవచ్చు. అయితే జాతీయ మీడియాలు సైతం ఏమంటున్నాయంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క బిల్ గేట్స్ అక్కడ మటుకు కంపెనీస్ మటుకు నెలకొల్పితే మటుకు డెఫినెట్లీగా ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రం మారబోతుంది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా దాదాపుగా గత 20 సంవత్సరాలు 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు మరలా అక్కడ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఉంది అనేది అయితే స్పష్టంగా అయితే తెలియజేస్తున్నారు అనమాట. అంటే చంద్రబాబు నాయుడు గారికి 20 నుంచి 30 సంవత్సరాలు 10 సంవత్సరాలు అంటే బతకరు బతకరు మనకైతే డెఫినెట్లీగా చెప్పలేము. కానీ సో ఆయన చేసేటువంటి ఫౌండేషన్ 10 నుంచి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా గుర్తుండే విధంగా కూడా ఒక ప్రణాళికలు చేస్తాడు అనేది అయితే స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో అంటే ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించి సైబరాబాద్ని నిర్మించే టైంలో ఎలాగా ఇప్పుడు చెప్పుకుంటున్నారో ఆ విధంగా కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ చిత్రాలు మారబోతున్నాయి అనేది అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తానికైతే nara chandrababu naidu గారు మరియు అదేవిధంగా బిల్ గేట్స్ గారు మీటింగ్ ఆంధ్రప్రదేశ్కు ఒక శుభ పరిణామము అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో దాదాపుగా జాతీయ మీడియాలు సైతం కూడా nara chandrababu naidu గారిపై ప్రశంసల వర్షం కురిపించినటువంటి విధానం ఈయన 10 నుంచి 15 సంవత్సరాలు మరలా ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం ఉంటుంది అనేది కూడా జాతీయ మీడియాలు సైతం కూడా స్పష్టంగా అయితే తెలియజేశాయి. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.